DalithaBandhu పేరుతో మరొకసారి దళితులను మోసం చేయడానికి ముందుకొచ్చింది. దళితుల ఓట్లు దండుకోవడానికి ఈరోజు మేము నిలదీస్తూ ఉన్నాం. మేము గ్రామాలలోకి వెళ్తుంటే దళితులను మళ్ళీ ఒకసారి మోసం చేస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపు 20,000 దళిత కుటుంబాలు ఉంటే, 20,000 దళిత కుటుంబాలు ఉంటే ఒక 100 మందికి DalithaBandhu ఇస్తున్నామని చెప్పి అది ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో చిన్న చిన్న బస్తీల్లో ఒక 10-10 మందిని, 7-7 మందిని సెలెక్ట్ చేసి మళ్ళీ మీకు నిరంతరంగా వస్తాయి, ఇవి లాంగ్ ప్రాసెస్ అని చెప్పి మళ్ళీ ఒకసారి దళితులను మోసం చేస్తానికి ముందుకు వస్తున్నారు. మేము గ్రామాలకు వెళ్తే దళితులందరూ అడుగుతున్నారు, ఈ గ్రామంలో వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళ వెంబడి తిరిగేటువంటి కార్యకర్తలకు 5-6 ఊరికి DalithaBandhu ఇస్తున్నారు, మరి మాకెందుకు ఇవ్వట్లేదని నిలదీస్తున్నారు. వాళ్ళ దగ్గర జవాబు లేదు, ప్రభుత్వం దగ్గర గైడ్ లైన్స్ లేదు, ప్రభుత్వాన్ని నిలదీస్తే గైడ్ లైన్స్ చెప్పేటువంటి పరిస్థితి లేరు. పక్క పెద్ద పెద్ద గ్రామాల్లో వందల కుటుంబాలు ఉంటే వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆ గ్రామానికి ఎందుకు ఇచ్చారు, మా గ్రామానికి ఎందుకు ఇవ్వలేని. వీళ్ళు ఆశ పెట్టి మరి ఏ విధంగా అయితే 2014లో అధికారంలోకి వచ్చే ముందు మరి నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు కానీ, దళిత రైతుగా దళిత సీఎం కానీ నిరుద్యోగులను మోసం చేసినావు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను మోసం చేసినావు. ఈరోజు దళితులను మళ్ళీ ఒకసారి మోసం చేయడానికి 10 లక్షలు ఇస్తా అని చెప్తున్నావు. మళ్ళీ అరచేతిలో బెల్లం పెట్టి మరి వాళ్ళని మోచేతి దాకా నాకు ఇచ్చే విధంగా వాళ్ళ మధ్యన వాళ్లకు గొడవలు పెట్టడానికి ఈరోజు దళితులందరూ కూడా గ్రామాల్లో గొడవలు పడుతున్నారు. మీకెందుకు ఇస్తున్నారు 10 లక్షలు, మాకెందుకు ఇస్తలేరని వాళ్ళ మధ్యన వాళ్ళ చిచ్చు రేపుతున్నారు. కాబట్టి వెంటనే మేము దీన్ని కాంగ్రెస్ పార్టీ నిరసన తెలుపుతూ ఈరోజు జిల్లా పరిషత్లో మేము నిలదీస్తే వాళ్ళ మధ్య జవాబు లేదు, వారి దగ్గర జవాబు లేదు. వాళ్ళు ఈ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు, దళితులను మోసం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే దళిత బంధుకు ఒక ఎజెండా తీసుకోండి, మీరు ఏ ప్రాతిపదిక తీసుకుంటారో తీసుకోండి. మరి వాళ్ళ మధ్యన వైషమ్యాలను రెచ్చగొట్టే విధంగా వాళ్ళ మధ్యన గొడవలు సృష్టించొద్దని ఈ వేదిక ద్వారా చెప్తూ మరి వెంటనే కేసీఆర్ గారు దళితులను మోసం చేయొద్దని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తూ నేను బైకాట్ చేశాను, నిరసన కూడా తెలియజేస్తా ఉన్నాను.